రాజకీయాలకు అతీతంగా అర్హులకు ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని C P M party Khammam division committee ఆధ్వర్యంలో ఖమ్మం కార్పొరేషన్ కమిషనర్కు మెమొరాండం అందించారు. ఈ కార్యక్రమంలో Khammam division secretary why Vikram, జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ జబ్బార్, ఎస్ నవీన్ రెడ్డి, దొంగల్ తిరుపతిరావు, షేక్ మీరా సాహిబ్, కార్పొరేటర్ ఎల్లంపల్లి వెంకట్రావు, నగర నాయకులు భూక్యా శ్రీనివాసరావు, బోడపట్ల సుదర్శన్, షేక్ నాగులమీరా, బత్తిని ఉపేందర్, వజినేపల్లి శ్రీనివాసరావు, నర్రా రమేష్, బేగం, అమరావతి, జీడిగుండ్ల వెంకన్నబాబు, గాలి వెంకటాద్రి, వీరభద్రం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Khammam C P M party division committee ఆధ్వర్యంలో ఖమ్మం కార్పొరేషన్ కమిషన్కి వినతిపత్రం సమర్ప ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మూడు విషయాలు కమిషన్ దృష్టి తీసుకురావడం జరుగుతుంది. గత కొంతకాలంగా ఖమ్మం నగరంలో అరవై డివిజన్ పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే పేరుతో ప్రభుత్వం సర్వే నిర్వహిస్తుంది. ఈ సర్వేలో కొన్ని లోపాలని C P M party Khammam division committee వివిధ డివిజన్స్లో మన కార్యకర్తలు సర్వేకి వెళ్ళినప్పుడు కొన్ని విషయాలను గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ కమిషనర్కి వివరంగా చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానమైంది, గత రెండు నెలల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజా పరిపాలన అనే పేరుతో నిర్వహించిందో దాంట్లో తీసుకున్న అన్ని అప్లికేషన్లు సంబంధించి ఆన్లైన్లో ఎక్కలేదు. కనుక ఆన్లైన్లో అయితే ఎవరైతే ఎక్కలేదో వాటన్నింటిని పరిశీలించి తిరిగి ఆన్లైన్లో ఎక్కించి ఈ సర్వే నిర్వహించాలని ఒక ప్రధాన డిమాండ్ ఉంది. అలాగే రెండోది ఏంటంటే, ఈ సర్వే ఏదైతే ఉందో ఇది ఇందిరమ్మ కమిటీల పేరుతో నడుస్తుంది. దీంట్లో రాజకీయాలకు అతీతంగా కూడా ఇది జరగాలి. అర్హులైన అందరికి కూడా ఇంటి స్థలం సంబంధించి ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా డెబ్బై వేలు ఒకసారి, లక్ష ఒకసారి, మూడు లక్షలు ఒకసారి ఇస్తామని చెప్పి ప్రతిపాదన పెట్టింది. ఇది ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉపయోగపడే విధంగా లేదు. కనుక రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. దాంతోపాటు ఖమ్మం నగరంలో ఇవాళ పెద్ద ఎత్తున చదువు కోసం అయితేనేమి, వైద్యం కోసం అయితేనేమి, ఇతర అవసరాల కోసం, బిజినెస్ కోసం కూడా వివిధ పల్లెటూళ్ళ నుంచి, పక్కన ఉన్న జిల్లాల నుంచి కూడా వేలాది మంది ఇవాళ ఖమ్మం పట్టణంలో నివసిస్తున్నారు. ఇవాళ నివసించే చాలా మంది గ్రామీణ ప్రజలకి, మధ్యతర ప్రజలకి, పేద వర్గానికి సంబంధించి వాళ్ళ కూడా ఇంటి స్థలం లేదు. ఇవాళ నగరంలో ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. వాళ్ళు కేవలం మూడు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే ఇచ్చారు. ఆనాటికి రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేశారు. కానీ వాళ్ళకి మూడు వేల ఐదు వందల రూపాయలు ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇప్పుడైనా సరే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏదైతే చెప్తున్నారో, ఇక్కడ మంత్రి గారు ఏదైతే చెప్తున్నారో, ఇందిరమ్మ పథకం పేరుతో మేము యాప్లో అన్ని వివరాలు సేకరిస్తున్నాం, దాంట్లో అర్హులందరికీ కూడా ఇంటి స్థలం ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఖమ్మం పట్టణంలో ఇప్పుడు రఫుగా అంచనా చూసుకున్నప్పుడు దాదాపు పాతిక వేల మందికి ఇంటి స్థలాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అందుకని ఇది కేవలం సర్వే పేరుతో కాలయాపన చేయకుండా ఇంటి స్థలం ఇవ్వాలని చూపించాల బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా అర్హులైనందరికి ఎంపిక చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా ఇది జరిపి ఈ రెండు ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం, దాంతోపాటు ఏదైతే ఇంటి స్థలం లేదుందో వాళ్ళందరికీ ఇంటి స్థలం చూపించాల చూపించాల బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ డిమాండ్లు ఇవ్వడంతో పాటు ఖమ్మం పట్టణంలో కూడా ఇవాళ ప్రధానంగా ఖమ్మం నగరం అంతా బైపాస్ రోడ్డు పరిధి పెద్ద ఎత్తున పెరుగుతుంది. ఆ బైపాస్ పరిధిలో ఉన్న టేకులపల్లి వద్ద దగ్గర కూడా ఎట్టయితే కాలం ఉందో ఆ విధంగా టేకులపల్లి దగ్గర ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లు సంబంధించి దాదాపుగా రెండు వేల కుటుంబాలు అక్కడ నివాసిస్తున్నారు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే ఉన్నాయో దానికి ఎదురుగా ఉన్న సాగర కాలం నుంచి ఒక హై లెవెల్ బ్రిడ్జ్ కూడా శ్రీశ్రీ విగ్రహం వరకు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. గతంలో కూడా దాని మీద పరిశీలన చేసి ఎక్కడైతే హై లెవెల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని అవకాశం ఉందో అక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఇవ్వాలని డిమాండ్ కూడా అది కూడా ఆ విషయాన్ని పొందుపరచడం జరిగింది. గతంలో సిపిఎం పార్టీ హవేల్ కమిటీ ఆధ్వర్యంలో అక్కడ దాన్ని పరిశీలన చేయడం జరిగింది. దాంతోపాటు టేకులపల్లి దగ్గర బైపాస్ రోడ్లో కార్నర్లో మెయిన్ రోడ్లో గత యాభై సంవత్సరాలుగా అక్కడ స్థానికులు ఆ టేకులపల్లి ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా అక్కడ శ్మశాన వాటిక ఉంది. ఆ శ్మశాన వాటికి కొద్దిమంది రౌడీ షీటర్లు, కొద్దిమంది స్థానికులు, కొద్దిమంది బెదిరించి ఆ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసే ప్రయత్నం కూడా నడుస్తుంది. అందుకని దాని మీద చుట్టూ కూడా ఫెన్సింగ్ ఇమీడియట్గా వేసి దాన్ని ఆ కబ్జాకి ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని పోనీయకుండా ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని చెప్పి కూడా ఈ సందర్భాన్ని ఆ కమిషనర్కి ఇవ్వడం జరిగింది. ఇట్లా నాలుగైదు కార్యక్రమాల మీద ఈ కమిషన్కి ఇవ్వడం జరిగింది. వీటి మీద కానీ కమిషనర్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకొని ఇవి పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని, మంత్రుల్ని హెచ్చరించడం జరుగుతుంది.